అంటే కొంత మందకొడిగా సాగుతుందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం ఏదైతే ఖైరతాబాద్ వినాయక విగ్రహం నిమజ్జనం పూర్తయిందో, పూర్తయిన తర్వాత భక్తులు అప్పటికే భారీగా చేరుకున్నటువంటి భక్తులంతా కూడా తిరుగుముఖం పట్టేటువంటి పరిస్థితి. వినాయక విగ్రహం నిమజ్జనం కోసం, ఖైరతాబాద్ వినాయక విగ్రహం నిమజ్జనం కోసం హైదరాబాద్లో నుంచి వివిధ ప్రాంతాల నుంచి ఎన్టీఆర్ మార్గ్కు రావాల్సినటువంటి ఈ వినాయక విగ్రహాలన్నింటినీ కూడా ఎక్కడికక్కడ నిలిపివేయడం జరిగింది. దాంతో మందకొడిగా సాగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. తర్వాత బాలాపూర్ నిమజ్జనమైన తర్వాత ఈ యొక్క స్పీడ్ మరింత తగ్గిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కొన్ని విగ్రహాలు మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. విజువల్స్లో చూడొచ్చు, చాలా స్పష్టంగా ఇక్కడ చాలా తక్కువగా విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉన్నటువంటి నిమజ్జనానికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే దీనికి రెండు కారణాలు. ఒకటి, మూడు రోజులుగా వరుసగా సెలవులు రావడం చేత మూడు రోజుల కాలంలోనే ఆ పోలీసులు ఎక్కువ వినాయక విగ్రహాలన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా తొమ్మిది రోజులు ఏడు రోజులకే పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. దాదాపు లక్ష విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం చేసేందుకు కావాల్సినటువంటి ప్లాన్ వేసుకున్నప్పటికీ కూడా మొత్తం కూడా హైదరాబాద్కు సంబంధించినటువంటి అది, అదేవిధంగా శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి విగ్రహాలన్నింటిని కూడా శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులకి తరలించడం జరిగింది, డైవర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఐదు ఫీట్లు మూడు ఫీట్ల లోపు ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసినటువంటి ఆర్టిఫిషియల్ ట్యాంకులలోనే నిమజ్జనం చేయించడం జరిగింది. సో ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకంగా రెగ్యులర్గా ఒక ఆనవాయితీగా వచ్చేటువంటి విగ్రహాలను మాత్రమే tank bund, అదేవిధంగా ఎన్టీఆర్ మార్గ్ ఈ ప్రాంతానికి తరలించడం జరిగింది సాంప్రదాయబద్ధంగా వచ్చే వినాయక విగ్రహాలకి. అయితే ఉదయం నుంచి కూడా విగ్రహాలన్నీ కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఖైరతాబాద్ వినాయక విగ్రహం, బాలాపూర్ విగ్రహం రెండు కూడా నిమజ్జనమైన తర్వాత మధ్యాహ్నం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి రేవంత్ రెడ్డి వచ్చి ఆ విగ్రహాలన్నిటి కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు కూడా పరిశీలించినటువంటి పరిస్థితి మనం చూసాం. సో అయితే ఇవాళ ఈరోజు ఆ వాతావరణం కూడా సాయంత్రం నుంచి చల్లగా హాయిగా ఉండడంతో చాలామంది భక్తులు హైదరాబాద్కు సంబంధించినటువంటి స్థానికులే కాకుండా హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఇక్కడికి ఉదయం నుంచి మనం మాట్లాడినప్పుడు అర్థమైపోయింది. చాలామంది ఇక్కడికి వచ్చి వినాయక శోభయాత్రను తిలకించడానికి రావడం జరిగింది. సో ఎన్టీఆర్ మార్గులో శోభయాత్రకు సంబంధించి ఖైరతాబాద్ వినాయక విగ్రహానికి కావాల్సినటువంటి ఏర్పాట్లతో పాటు భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీసులు చాలా బందోబస్తు ఏర్పాటు చేసి భారీ బారికేడ్లు ఏర్పాటు చేసి ఆ విగ్రహానికి ఎటువంటి ఆటంకం లేకుండా ఆ విగ్రహం యొక్క శోభయాత్ర ద్వారా భక్తులు ఇబ్బంది పడకుండా అనేకమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం. ఇంకా కూడా చిన్న చిన్న విగ్రహాలు పది ఫీట్ల లోపు ఏడు ఫీట్ల లోపు ఉన్నటువంటి విగ్రహాలు నిమజ్జనం అవుతున్నటువంటి విజువల్స్ ఇప్పుడు మనకు స్పష్టంగా మన కెమెరామెన్ చూపిస్తున్నటువంటి ఆ ప్రాంతము. ఈ ప్రాంతం కంటే కొద్దిగా ఒక పది అడుగుల రైట్ సైడ్లో చూసుకుంటే పది అడుగుల ప్రాంతంలోనే ఖైరతాబాద్ వినాయక విగ్రహం నిమజ్జనమైనటువంటి పరిస్థితి అయితే మనకు చూడొచ్చు.
ఎస్ రాజు, మనకి ఇక్కడ విజువల్స్ లో కూడా ఇందాక మీరు చెప్తున్నట్లుగా అక్కడ మనకు మందకోడిగా కనిపిస్తుంది ట్రాఫిక్ అంతా కూడా tank bund వద్ద.
కరెక్ట్గా గౌతమ బుద్ధుని
కానీ మనం ఇదే మన inews స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం, మొజంజాహి మార్కెట్ లో మాత్రం ఇసుకేస్తే రాలనంత జనం మనకి ఇక్కడ కనిపిస్తుంటే tank bund లో మాత్రం దీనికి పరిస్థితి భిన్నంగా ఉంది. ఎందుకు ఈ పరిస్థితి కనిపిస్తుంది? అక్కడ ఇంకా స్టిల్ ర్యాలీలు, శోభయాత్ర కంటిన్యూగా మనకు కనిపిస్తుంది కాబట్టి tank bund లో ఎందుకు ఉన్న పలంగా అక్కడ ట్రాఫిక్ ఇంత సైలెంట్ అయిపోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అనుకోవచ్చు?
సునీత, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే మహంజాయ్ మార్కెట్ కానీ చార్మినార్ కానీ కిరిచినట్టుగానే కనిపిస్తే ఇప్పుడు అవన్నీ కూడా ట్యాంక్ బండ్కు ఇక్కడ ఎన్టీఆర్ మార్గ్ వచ్చేటువంటి విగ్రహాల కిందనే మనం జమ చేసుకోవాలి. ఎందుకంటే ఎన్టీ ఎన్టీఆర్ మార్గ్ నుంచి అటు tank bund విగ్రహాల వైపు దాదాపు ఇరవై ఆరు క్రేన్లను ఏర్పాటు చేసినటువంటి ఆ పరిస్థితి మనం చూడొచ్చు. ఇరవై ఆరు క్రేన్ల ద్వారా మొత్తం విగ్రహాలకు సంబంధించినటువంటి నిమజ్జన ఏర్పాట్లను చేసినటువంటి నేపథ్యంలో ఈ ఎన్టీఆర్ మార్గుకు కేవలం సాంప్రదాయబద్ధంగా అదేవిధంగా ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో నిర్వహించేటువంటి గణనాథుడి శోభయాత్రకు సంబంధించినటువంటి ఆ విగ్రహాలను మాత్రమే ఇక్కడికి పంపుతారు. మిగతా విగ్రహాలన్నిటి కూడా tank bund, లిబర్టీ అటువైపు నుంచి కూడా అటు డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. మనకు విజువల్స్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గౌతమ బుద్ధుని ముందు భాగం ఒక tank bund వైపు కనుక చూస్తే ఆ లైటింగ్, ఆ క్రేన్లు ఎంతవరకు ఉన్నాయనేది కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ భక్తులు ఇక్కడ పెరగడం అనేది సహజంగా వచ్చి ఇక్కడ చూసి వెళ్ళిపోతూ ఉన్న వాళ్ళందరూ కూడా అటు లిబర్టీ నుంచి ఆ తర్వాత బషీర్బాగ్, బషీర్బాగ్ నుంచి మహంజాయ్ మార్కెట్, మహంజాయ్ మార్కెట్ నుంచి అటు చార్మినార్ వైపు చూసుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా అంటే ఇక్కడికి వచ్చి వినాయక నిమజ్జనం చేసి వెళ్ళే వాళ్ళు కూడా అక్కడ బాగా యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం tank bund crane number five and six మధ్యలో ఒక్కసారి చూసుకుంటే ఎంతమంది వచ్చారో ఒక్కసారిగా ఇప్పటికిప్పుడు దాదాపు ఒక పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఇంతమంది జనం గుమిగూడారు. సో ఇట్లా అప్పుడప్పుడు కుప్పలు కుప్పలుగా ఒకేసారి రావడం, ఆ తర్వాత మళ్ళీ ఇదంతా కూడా నిర్మానుష్యమైన ప్రాంతంగా కొద్దిసేపు మళ్ళీ కనిపించేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే పోలీసులు, అటు క్రేన్ సిబ్బంది, జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా ఈ ప్రాంతంలో ఎటువంటి చిన్న సంఘటన జరిగినా ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, ఏ చిన్న తొక్కిసలాట జరిగినా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం, పక్కనే ఏర్పాటు చేసినటువంటి క్యాంపులు ఏవైతున్నాయో క్యాంపులు, అదేవిధంగా కాల్ సెంటర్స్, అదేవిధంగా ఇతర హెల్త్ సెంటర్స్తో పాటు ఇతర హెల్ప్ సెంటర్స్ ఏవైతున్నాయో వాటన్నిటి ద్వారా వచ్చేటువంటి భక్తుల్ని అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చిన్నపిల్లలు ఎక్కువగా తల్లిదండ్రులతో వచ్చిన వాళ్ళు తప్పిపోయేటువంటి ప్రమాదం ఉంది జనంలో, జన సందోహంలో. కాబట్టి వాళ్ళని అలర్ట్ చేయడం, మొబైల్ ఈ తస్కరించడం లాంటివి, పర్సులు తస్కరించడం లాంటివి ఏదైతే జరుగుతున్నాయో జరిగేటువంటి వాటన్నిటిని కూడా ఆపేటువంటి ప్ర నిలువరించేటువంటి ప్రయత్నంలో పోలీసులు కూడా అలర్ట్ అవుతూ ఉన్నారు. అదే అటువంటి ఏమైనా సంఘటనలు జరిగితే వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి ఫిర్యాదు చేయడంతో పాటు వాటికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ ఇప్పుడు మార్గు మనం ఒకసారి చూస్తే ఎన్టీఆర్ ఇందిరా ఇందిరా విగ్రహం సైడ్ ఒక్కసారి కనుక మనం కెమెరా ప్యాన్ చేసుకొని చూస్తే ఇందిరాగాంధీ విగ్రహం సైడ్ నుంచి వస్తున్నటువంటి వినాయకుల ఒక తాకిడి ఇప్పుడు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఈ విగ్రహాలన్నీ కూడా ఖైరతాబాద్.